అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో జనవరి పదిహేడో తారీఖున క్యాబినెట్ సమావేశం అయితే జరుగుతూ ఉంది. అయితే కనుక ఈ క్యాబినెట్ సమావేశంలో ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయి కదా, సూపర్ సిక్స్ పథకాలలో మూడు సంక్షేమ పథకాలు అనేది అమలు చేసే దిశగా రేపు క్యాబినెట్ సమావేశంలో అయితే చర్చించడం జరుగుతూ ఉంది. అంటే ఏంటివంటే కనుక, ఒకటి తల్లికి వందన పథకము, అన్నదాత సుఖీ పథకము, టూ వచ్చేసి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము. ఈ మూడు సంక్షేమ పథకాలు అనేది రేపు క్యాబినెట్ సమావేశంలో చర్చించడం జరుగుతూ ఉంది. అయితే కనుక ఇటువంటి సంక్షేమ పథకాలు లబ్ధి పొందాలంటే మన ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది కంపల్సరీ కలిగి ఉండాలి. అయితే కనుక ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చాలా వరకు మనం చెప్పాం, ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ most important అని. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కొత్తగా రెండు అంశాల మీద ఒక సర్వే అయితే చేపిస్తుంది గవర్నమెంట్. ఏంటంటే కనుక నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కనుక సంక్షేమ పథకాలు ఇతర కార్యక్రమాలు పగడ్బందీగా అమలు చేసే దిశగా మన రాష్ట్ర ప్రభుత్వం గ్రామవార్డు సచివాలయం ఉద్యోగస్తుల ద్వారా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే చేపించింది. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోనే కుటుంబం ఇంటి దగ్గర జియో ట్యాగ్ చేసింది. కుటుంబ సభ్యులు ఎవరో ఒకరితో బయట బయోమెట్రిక్ వేయించుకొని హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది పూర్తి చేయడం జరిగింది. అయితేనా కదా ఇంకా మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారు, అవునా కదా? మరి వీళ్ళ పరిస్థితి అనేది గవర్నమెంట్ ఇప్పుడు రెండు అంశాల మీద చర్చించడం జరుగుతూ ఉంది. ప్రజెంట్ వీళ్ళు ఎక్కడ ఉన్నారు అనేది డేటా అనేది వీళ్ళు సేకరించడానికి గ్రామవార్డు సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా సర్వే అయితే పంపించడం జరుగుతూ ఉంది. అంతకన్నా ముందే ఏపీఎస్ ఆర్టీసీ దగ్గర ఏమైనా డేటా ఉందని చెప్పేసి వాళ్ళు ఎంక్వైరీ చేయడం జరిగింది. అక్కడ లేదు కాబట్టి ఈ సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా మళ్ళీ సర్వే అయితే చేయించడం జరుగుతూ ఉంది. ప్రజెంట్ వాళ్ళు ఇంట్లో ఉండు ఉంటున్నారా లేరా, లేకుంటే కనుక వాళ్ళు ఏమన్నా అద్దెంట్లో ఉంటున్నారా అనేది చెక్ చేయడం జరుగుతూ ఉంది. అయితే కనుక ఇంట్లో లేకపోతే కనుక ఎక్కడ ఉన్నారు, ఏ రాష్ట్రంలో ఉన్నారు, ఏ దేశంలో ఉన్నారు అనేది ఇప్పుడు సర్వే చేపిస్తూ ఉంది. అయితే ఎందుకు చేపిస్తూ ఉందంటే కనుక రేపొద్దున ఇప్పుడు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయించలేదు, రేపొద్దున ఫ్యూచర్లో వీళ్ళు వచ్చిన తర్వాత మాకు సంక్షేమ పథకాలు కావాలంటే కనుక రావు. ఎందుకంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది క్లోజ్ చేయడం జరుగుతుంది. క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ సంక్షేమ పథకాలు లబ్ధి పొందడానికి అవకాశం ఉండదు. ఒకవేళ ఖచ్చితంగా వీళ్ళు లబ్ధి పొందాలంటే కనుక అక్కడికి ఎందుకు వెళ్ళారు, ఇతర రాష్ట్రాలకి ఎందుకు వెళ్ళారు, అక్కడేమన్నా మీకు ఏమైనా సంక్షేమ పథకాలు అందుతున్నాయా, లేకుంటే ఏ కారణం చేత వెళ్ళినారు అనేది వాళ్ళకి ఎవిడెన్స్ చూపెట్టాలి. ఇక్కడ మీరు గ్రామ సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయించడానికి వీలు కాదు. మీరు ఒక ఆర్డీఓ కానీ ఒక కలెక్టర్ కానీ మీరు అక్కడికి వెళ్ళి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయించుకోవాలి. మీకు సంబంధించినటువంటి ఎవిడెన్స్ చూపెట్టాలి. అంటే పలానా కారణం చేత మేము వెళ్ళాము అని చెప్పేసి వాళ్ళకి ప్రూఫ్స్ చూపెట్టి మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అక్కడ చేయించుకొని వచ్చి మళ్ళీ మీరు ఇక్కడ లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది మీ గ్రామాలలో.
కాబట్టి ఈ ఇతర రాష్ట్రాలు ఇతర దేశాలకు వలస వెళ్ళిన వాళ్ళ పరిస్థితి సంక్షేమ పథకాలు రావు, అది హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయించుకోకపోతే కనుక. ఒకవేళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయించుకొని మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, దాంట్లో అవకాశం ఉంటుంది. మళ్ళీ మీరు సంక్షేమ పథకాలు లబ్ధి పొందాలంటే వచ్చి మళ్ళీ నాకు ఇట్లా పలాని కావాలి అని చెప్పేసి వాళ్ళు రిలీజ్ చేసినప్పుడు మళ్ళీ మీరు అప్లై చేసుకుంటే వచ్చే అవకాశాలు ఉన్నాయి. వచ్చిన తర్వాత మళ్ళీ మీరు లబ్ధి పొందాలంటే కష్టం. ఓకేనా? అయితేనా కన్నా ఇందులో కూడా మనకి ఇప్పుడు కొత్తగా క్యూఆర్ కోడ్తో రేషన్ కార్డు వస్తుంది. ఓకేనా? మనకు ఇరవై తారీఖున వచ్చేసి ఈ నెల ఇరవై తారీఖున గ్రీవెన్స్ మనకు వాట్సాప్ ద్వారా నూట యాభై రకాల మనకు సర్టిఫికెట్లు అనేది మనకు అందించడం జరుగుతూ ఉంది. ఇటువంటివి అన్నీ లబ్ధి పొందాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఇంపార్టెంట్. పింఛన్కి అప్లై చేసుకోవాలన్నా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఇంపార్టెంట్. ఓకేనా? మనకు ఆరోగ్యశ్రీ అప్లై చేసుకోవాలన్నా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఇంపార్టెంట్. కాబట్టి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఒకవేళ చే ఒకవేళ బై మిస్టేక్ ఉంటే కనుక ఎవరు చెక్ చేయించుకోండి ఎవరైనా కానివ్వండి. కాబట్టి house hold mapping most important. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సర్వే వచ్చేసి ఇతర రాష్ట్రాలు ఇతర దేశాలకు వలస వెళ్ళిన వాళ్ళ డేటా అనేది సేకరించడం జరుగుతూ ఉంది. వీళ్ళు మళ్ళీ వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఇవ్వరు. ఓకేనా? ఎప్పటికైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ అనేది అవకాశం ఉన్న వాళ్ళకి ఇస్తుంది, అవకాశం లేని వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఎప్పుడు ఆలోచన చేయదు. ప్రజెంట్ ఉన్న వాళ్ళకి మాత్రమే, సారీ ప్రజెంట్ ఇప్పుడు ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవ్వాలని ఆలోచన చేస్తుంది. ఎక్కడో ఉన్నారు వాళ్ళకు కూడా ఇవ్వాలనేది ఆలోచన చేయదు. బడ్జెట్ను ఆలోచించుకొని గవర్నమెంట్ అనేది సంక్షేమ పథకాలు రిలీజ్ చేస్తుంది. కాబట్టి అదొకటి దృష్టిలో పెట్టుకోండి. ఎవరైనా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ పూర్తి చేయించుకునే వాళ్ళంటే పూర్తి చేయించుకోండి. Most important household mapping. ఓకేనా? ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.